ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 17వ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం తులారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రి 7 గంటల తర్వాత మీకు నిప్పు లాంటి నిజం తెలుస్తుంది. పెను తుఫాను లాంటి వార్త మీరు వినబోతున్నారు. జరగబోయేది ఇదే. అయితే ఎటువంటి వార్తను మీరు వినబోతున్నారు, అలాగే శుభ అశుభ ఫలితాలు ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఏం కనిపిస్తున్నాయి, పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక తులారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకాప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. వీరు అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించేలా తపన కూడా ఈ యొక్క తులారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత ఏ పనినైనా సరే మీరు పనులు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా మీ యొక్క తులారాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగానే అని చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని చిన్న వయసు నుండే మీరు అర్థం చేసుకుంటారు. స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. అయితే తులారాశి వారికి మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే తులారాశి వారి యొక్క జీవితంలో చాలా రోజులుగా చాలా రకాల సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి ఖచ్చితంగా ఏదో ఒక రోజు అవకాశం అనేది వచ్చి తీరుతుంది. అంటే మీ యొక్క జీవితంలో ఒక మంచి రోజులు లేవా అనే మీరు నిరాశ నిస్పృహకు కూరుకొని పోయి ఉన్నట్లయితే గనక ఆ నిరాశను వదిలిపెట్టండి. ఎందుకంటే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి. అంటే మీ యొక్క దశ మారబోతుందని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 17వ తారీఖు రోజున తులారాశి వారికి అనేది రాత్రి 7 గంటల తర్వాత నిప్పు లాంటి నిజం అనేది తెలుస్తుంది. ఒక పెద్ద వార్త మీకు వింటారు. పెను తుఫాను లాంటి వార్తను మీరు వినబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే అది మీకు షాకింగ్ న్యూస్ అనేది చెప్పాలి. అది మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు, మీ యొక్క బంధువులకు, ఆప్తులకు, మీ యొక్క అత్యంత సన్నిహితులకు ఉండే అటువంటి మిత్రులకు సంబంధించింది కావచ్చు. ఒక షాకింగ్ న్యూస్ మీరు వినబోతున్నారు. అంటే వారి గురించినటువంటి ఇటువంటి వార్తను మీరు చాలా ఆశ్చర్యాన్ని కలుగజేసేటువంటి వార్త అని చెప్పుకోవాలి. అంటే ఇది మీరు ఊహించి ఉండరు. అటువంటి వార్త, ఒక పెద్ద పెను తుఫాను వార్తనైతే మీరు ఈరోజు వినబోతున్నారు. ఇక ఇటువంటి వార్తనైతే మిగిలిన అంశాలు మాత్రం మీ యొక్క తులారాశి వ్యక్తులకు మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు ఒక మార్గానికి భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. ఖచ్చితంగా ఒక మార్గం అయితే మీ ముందుకు రాబోతుంది. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వ్యక్తులకు మాత్రం కాస్త ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి కాస్త ఊరట అనేది లభించబోతుంది. ఇక ఒక న్యూస్ని మీరు వింటే ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఒక వ్యక్తి నుండి మీరు అందుకునే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం తులారాశికి చెందినటువంటి వ్యక్తులకు ఆన్లైన్ వ్యాపారాల జోలికి అస్సలు వెళ్ళకండి, వెళ్ళకపోవడమే ఉత్తమం. ఆన్లైన్ గేమ్స్కు ఎడిట్ అవ్వడం, అలాగే వెడ్డింగ్ యాప్ ద్వారా మీరు నష్టపోయే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి వ్యసనాలకు మీరు బానిసలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి తులారాశి వారికి శివదేవారాధన మేలు చేస్తుంది, విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. శ్రీరామచంద్రుల్ని నమస్కరించండి, అలాగే సీతమ్మ దేవిని ఆరాధించండి. మీకు అంత మంచి పుణ్య ఫలితము దక్కుతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.